నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 25 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 555 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 550 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 100 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 650 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 200 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 550 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 355 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 280 రూపాయల 25 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 25 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే కువైట్ dinar రేటులో ఈరోజు స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.